Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi friends, welcome back to Indian Real Properties. నాకు చాలామంది తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ఇండిపెండెంట్ హౌస్ ఉంటే పెట్టమని చెప్పి అడగడం జరిగిందండి. మీకోసం ఈ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. లో బడ్జెట్లో వస్తుంది ఈ హౌస్ అనేది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. పదిన్నర వెడల్పు, నలభై ఐదు లోతు వస్తుందండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. తక్కువ స్పేస్లోనే సరే బాగా కట్టారండి. చాలా స్పేస్ స్పేసియస్గా కట్టారు. ఇక్కడ మెట్ల కింద కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది ఇది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి రైట్ సైడ్ ఇలా కిచెన్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్తో పాటు విత్ మనకి సీలింగ్ లైటింగ్ వస్తుంది. సీలింగ్ విత్ లైటింగ్తో అండ్ కిచెన్లో కూడా కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఫుల్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. గ్రానైట్ ప్లాట్ఫారం విత్ స్టెయిన్లెస్ సింక్తో ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. స్టోరేజ్ బాగా యూజ్ అవుతుందండి. పైన కూడా చిన్న ఫ్యామిలీకి బాగా సూటబుల్ అవుతుందండి. యాభై రెండున్నర గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, పక్కా ఇళ్ళ మధ్యలో వస్తుంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్ వస్తుందండి. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇది మనకి ఉత్తర వైపు సందు కూడా వస్తుందండి హాల్లో నుంచి వెళ్ళడానికి. హాల్లో సీలింగ్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ లైటింగ్ అండ్ ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఇల్లు మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుందండి. స్పేసియస్గా ఉందండి. చిన్న స్థలం అయినా సరే చాలా స్పేసియస్గా కట్టారు. ఇటు బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది బాగా, విత్ సీలింగ్ లైటింగ్, ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడు కంప్లీట్గా కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. నార్త్ ఫేసింగ్ హౌస్, యాభై రెండు గజాలు కట్టిందండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, ముప్పై రెండు లక్షలు ప్రైస్ వచ్చేసి. చాలా స్పేసియస్గా ఉందండి. చిన్న ఫ్యామిలీకి అయితే బాగా సూటబుల్ అవుతుంది. ఇది ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. బాత్రూమ్ కూడా బాగా స్పే స్పేసియస్గా ఇవ్వడం జరిగిందండి.
పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ చూడాలంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి చూడగలరు. మా YouTube channel, Instagram, WhatsApp groups, ఫేస్బుక్లో ప్రమోషన్ చేయాలనుకుంటే మీ ప్రాపర్టీస్ని ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మా సోషల్ మీడియా అన్నిటినీ ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ ద్వారా ఫాలోఅప్ చేయగలరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.